ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా కొంతమంది చేసేటటువంటి చేష్టలు ఎలా ఉంటాయి? ఆడపిల్లలకు తెలియకుండా ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం, వాటిని అడ్డు పెట్టుకుని తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగుతూ ఉంటారు, శారీరక సుఖం పొందుతూ ఉంటారు. అటువంటి క్రమంలో ఎవరికి చెప్పాలో తెలియక ఆడపిల్లలు ఆత్మహత్య అయితే చేసుకుంటూ ఉంటారు. ఇలా కంప్లైంట్ ఇచ్చినా కూడా పెద్దగా లాభం అయితే ఉండదు. కానీ ఒక దేశం అయితే ఉంది మిడిల్ ఈస్ట్లో, ఆడవాళ్ళకి ఎటువంటి ఇష్టం లేకుండా, వాళ్ళ పర్మిషన్ లేకుండా ఫోటోలు తీసినా, లేదంటే కన్నా వీడియోలు తీసినా, సోషల్ మీడియాలో వేసినా ఎంత ఫైన్ విధిస్తారో తెలుసా? కోటి రూపాయల ఫైన్ విధిస్తుంది మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి ఒక దేశం. ఆ దేశం ఏదో కాదు, సౌదీ అరేబియా. 5 లక్షల రియాళ్ళు ఫైన్ వేస్తామని చెప్పి, 5 లక్షల రియాల్ అంటే కోటి రూపాయల పైనే. ఈ అక్క ఈ విధంగా బెడ్ మీద వారమో 2 వారాలో నెలో కాదు, 6 నెలలుగా కువైట్లో బాధపడుతూ ఉంది. మన కేంద్ర ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ అంతవరకు ఎందుకు, మన ఇండియన్ ఎంబసీ ఉండి కూడా ఒక్కొక్కరు అయితే నిద్రపోతూ ఉన్నారు. గల్ఫ్లో ఉన్నటువంటి వాళ్ళు మన భారతదేశానికి ఎంత పంపిస్తూ ఉన్నారో తెలుసా? 9 లక్షల కోట్లు.